మీరు కూడా పిల్లల పేరెంట్స్ కూడా ఒకటే చెప్తున్నాం, గవర్నమెంట్ స్కూల్లో మంచి నాణ్యమైన విద్య దొరుకుతుంది. ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. ఇదే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే టీచర్స్ ఉంటారు. కాకుంటే వాళ్ళు ఏంటంటే ఈ టై, షూ, బెల్ట్, సాక్స్లు, ఈ హంగు ఆర్భాటాలతోని చాలా మంది ఏంటంటే ఆ స్టడీ బాగుంటుందని పంపిస్తారు. కానీ దానికంటే గవర్నమెంట్ స్కూల్లోనే బాగుంటుంది. నేను కూడా అప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చిన నేను. దయచేసి పేరెంట్స్కి ఒకటే చెప్తున్నాను, మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, మంచి నాణ్యమైన విద్య అందించే టీచర్స్ ఉన్నారు. వాళ్ళని యూజ్ చేసుకొని గవర్నమెంట్ స్కూల్లో చదివిపియాలి. ఎందుకంటే మన మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒకటి చెప్తారు, పిల్లలందరూ మీరు ఒకటే నేను చెప్పేది, ఈ యూనిఫామ్స్ అన్నది మనం వేసుకునే డ్రెస్సు నీట్గా మన ఏం చేస్తున్నాం ఏందన్నది ఎవరు చూడరు. మనం వేసుకునే నీట్ అంటే మన దగ్గర ఉన్న డ్రెస్ని నీట్గా ఉంచుకొని షూ కానీ, బెల్ట్ కానీ, సాక్సులు కానీ, అలాగే యూనిఫామ్స్ కానీ మంచిగా నీట్గా వచ్చేసి ఇంట్లో పిల్లలల్లో, ఎందుకంటే వాళ్ళు దైవ సమానులు, వాళ్ళకు కల్లా కపటం ఏం తెలియదు. వాళ్ళు అందరూ సమానమైన ఈ డ్రెస్ కోడ్, ఎందుకంటే అందరూ సమానం, ధనికుడు పేదికుడు అందరూ ఒకలాగానే ఉండాలన్న ఉద్దేశంతోనే వాళ్ళకు ఈ డ్రెస్ కోడ్ అన్నది పెట్టడం జరిగింది. గవర్నమెంట్ కూడా ఇక్కడ మౌలిక వసతులు చాలా వరకు లేనట్టున్నాయి. మనకు ఇక్కడ మేనేజ్మెంట్ మన హెచ్ఎం గారు కానీ టీచర్స్ కానీ చెప్పిన దాన్ని బట్టి అవి ఏ నాతోనైతే తప్పకుండా నా నుంచి అయ్యేది తప్పకుండా చేస్తాను నేను. మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్కు అవకాశం కల్పించినందుకు, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా నాకు చాలా మాట్లాడాలనుకున్నా కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి ముఖ్యంగా నిన్న నేను ఆల్రెడీ ఒక 4 స్కూళ్ళలో ఇచ్చినాం. దయచేసి విలేజ్ పెద్దలు కానీ, అలాగే స్కూల్ టీచర్స్ కానీ, పిల్లలు కానీ ప్రతి ఒక్కరూ నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నా నేను మీకు, ఎందుకంటే చాలా ఇబ్బంది కలిగించి ఉంటాను నిన్న చాలా సేపు వెయిట్ చేసినందుకు. మీరు అందరూ మన్నిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియడం జరుగుతుంది.